క్రీస్తు ప్రభు నామంలో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగెలో కొన్ని అంశాలు ధ్యానిస్తూ ఒక విలువైన టాపిక్ని మనం ధ్యానిద్దామండి. ప్రభు కృపలో మరి అనుక్షణం ఆనందంగా ఉండాలని కోరుకుంటే అది మన చేతుల్లోనే ఉంది. మరి ఒక్కొక్కసారి ఉంటుంది అనుకుంటాం కానీ అది ఉండదు. ప్రతి క్షణం శాంతంగా ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటే అది మాత్రం మన చేతుల్లో ఉంటుంది. ఎందుకంటే ఎవరి మనసు దేవుని మీద ఆనుకుంటుందో వాళ్ళని మనకు పూర్ణ శాంతిగా చేస్తాడు. కాబట్టి ఆయన మీద ఆనుకోవడం నేర్చుకోవాలి. కావాలన్నా తిరిగి రాంది గతం, వద్దనుకున్నా వచ్చేది మరణం, ఎంత ఉన్నా చాలంది ధనం, ఖర్చు పెట్టినా కొనలేంది మంచి స్నేహం. అది నిజంగా ఎంత సత్యం అండి. తర్వాత వరదల్లో కొట్టుకుపోయే అది ఆస్తులు కాదు, సంపాదించుకోవాల్సింది. మరి అయితే సునామీ వచ్చినా తోడుండేది మంచి స్నేహం. అది మన జీవితం వరకు ఉంటుంది. మంచి స్నేహం అంటే క్రీస్తు మనకు మంచి స్నేహితుడు. అంతేకాదు మరి మన మంచి స్నేహితులే కాదు, మనం మంచిగా ఆ సహవాసం ఇచ్చే మంచి స్నేహితులు కూడా మనకు చాలా అవసరం అండి. అందుకే ప్రార్థన, వాక్యము, సహవాసము, మరి రొట్టె విరుచుట, అది ఎడతెక్క ఉండే అనుభవాలు మనకి కావాలి. తర్వాత సహవాసాన్ని మనం మరి కూడుకుంట మానక ఉండాలి అన్న బైబిల్ వాక్యం ఆధారంగా విశ్వాసులతో కలిసి ఇలా ప్రా ధ్యానించాలి, ప్రార్థించాలి. అయితే దేవుని సేవించుటకు, ఇతరులు సహకరించుటకు మనకి విభిన్న తలాంతులు, సమర్థులతో పాటు మన ప్రార్థన కూడా అవసరం. అన్ని ఆశీర్వాదాలకు మూలం ప్రభువే కదా. గెత్సెమనేలో ప్రార్థించుటకు సన్నిహితులు కోరారు, శిష్యులు నిద్రమత్తులయ్యారు. మరి మెలకువగా ఉండి ప్రార్థించమని పదే పదే హెచ్చరించి విశ్వాసి పాటించాలి. ప్రార్థన లేమి ఉద్యోగం ఆలస్యం ఒకట కారణమవుతుంది కదా. నిర్లక్ష్య భావం ఉండకూడదు. ఆసక్తితో పెనుగులాటి పట్టుదలగా ప్రార్థించాలి. మరి అయ్యో ప్రార్థించకపోతే నాకు శ్రమ అనే భావం మనలో ఉండాలి. ఆధ్యాత్మిక ఆత్మీయ జ్వాలలు రగిలించే ప్రసంగాలు చేయ దైవజనులు మనకు రావాలి. ప్రార్థన ద్వారా సిద్ధపడాలి. ప్రార్థన చేయ పద్ధతులు తెలుసుకుని వాక్యం గురించి జ్ఞానం కలవారగుటకు వాక్యమై ఉన్న దేవునితో ప్రార్థన ద్వారా దైవ సన్నిధి ఆశించి ఎరిగిన వారిని కావాలని ప్రభు కోరుచున్నాడు. అగ్ని అగ్ని రహిస్తు రగిలిస్తుంది. ప్రార్థన క్షీణి క్షీణింపజేసే ఉద్యోగం లేని వారికి ఉద్యోగం కలిగిస్తుంది. శక్తివంతంగా ప్రార్థించే ప్రార్థనా యోధులు సాధించిన విజయాలు నేటి వరకు కన్నీటి విశ్వాసంతో నిండిన కన్నీటి ప్రార్థనలు పట్టుదల కలగ కలిగి ఉన్నందువల్ల అనేక విశ్వాసులకు వాళ్ళు మార్గదర్శులుగా ఉండి సత్ఫలిత సత్ఫలితాలు అందించి ఎంతో మందిని మంచి ఉద్యోగం గల విశ్వాసులుగా మారుస్తున్నారు. శ్రమను క్రమం కూడా పాటిస్తూ బలమైన ప్రార్థనలు అగ్నిబలాన్ని ఆపివేస్తాయి. దానియేలు గ్రంథంలో చూస్తాం. అరాజకత్వం జరిగిన శత్రువులు ఆగడాలను చేయడానికి జెజెబెలు రాణి పతనాన్ని మనం చూసాం. అదే రకంగా ప్రకృతి శక్తుల్ని శాంతింపచేసేది క్రీస్తు తుఫాన్లు అణిచిన వేయడం. యుద్ధాల్లో ఊరక నిల్చుండి చూసిన విజయాలు సాధించిన వారు మోషే, యెహోషువ, మరి ఆ వాళ్ళ ఆదర్శాలు మనం చూస్తాం. ఏలియా ప్రార్థన శక్తి గలది. ఈ రీతిగా మనం ఆలోచిస్తే శక్తి గల ప్రార్థనానుభవాలే మా విశ్వాసికి బలం, అది మనం గ్రహించుకుందాం. అయితే ఈ దినాన్న ఒక చక్కని టాపిక్ ని మీ ముందుంచాలని కోరుకుంటున్నానండి. మరి చాలా ఆ ఆశ్చర్యకరమైనటువంటి చిన్న ఆ వస్తువుల ద్వారా మనం నేర్చుకునే గంభీరమైన సత్యాలు ఏంటంటే, మరి ఒక ఇంట్లో ఒక పెద్దలు కానీ చిన్నలు కట్టుకున్నామంటే ఆ దాంట్లో కొన్ని వస్తువులు పెట్టుకుంటాం, అది మన నిండుగా దానికి విలువిస్తుంది. అదే రకంగా మనం షునేం అనే ఊర్లో ఉండే ఘనురాలు మరి తను కూడా మరి ఆ ఒక రెండో రాజుల నాలుగు ఎనిమిది నుంచి పది వరకు ఉండే వచనాల్లో మరి ఎలీషా ప్రవక్తకు ఒక గదిని సిద్ధం చేయమని, గది నివాసము ఉండటానికి అంత చక్కని ఆలోచన ఆ ఆ స్త్రీ కలిగింది. పేరు లేదు కానీ ఘనురాలు. ఆవిడ దైవజనులను గుర్తించింది, భక్తితో సంప్రదించింది, ఆతిథ్యం ఇవ్వాలని నిర్ణయించుకుంది. ఎలీషా అంటే యెహోవాయే రక్షణ. బైబిల్ కాలేజీ పెట్టాడు కూడా, శిష్యులకు తరబేది ఇచ్చేవాడు. ఆవిడ ఘనురాలు ఎందుకైంది? ఇంత విలువైన పనులు చేసింది కాబట్టి ఆ ఘనురాలే. ఘనుడు ఘనురాలు అనే మాట తక్కువ సార్లు రాయబడింది. ఆ తక్కువ సార్లులోనే ఈ స్త్రీ గురించి రాయబడటం ప్రశంసనీయం. ఆ మరి తన మరి ప్రవక్త తన వాక్యము తన్ని ఎంతగానో ఆకర్షించింది. తన ఇంట్లో పెట్టుకుంటే ఇంకా గొప్ప ఆశీర్వాదాలు పొందాలని. ఆ దైవజనులు పెట్టుకోవడం అంటే దేవుణ్ణి గౌరవించడమే కదా. ఆ దగ్గరికి వెళ్ళి మా ఇంటికి రావాలి భోజనానికి అని చెప్తూ బలవంతం చేసిందన్నమాట. అంటే బలవంతం అంటే వచ్చే వరకు నిలబడి బతులాడుకుందని అర్థమవుతుంది. ఆమె అతని పట్ల చూపిన భక్తి శ్రద్ధలు చూసి ప్రవక్త ఆశ్చర్యపడ్డాడు. మనం ఇష్టపడితే మన గెస్ట్ గా వస్తారు కదండి. ముందు ఫస్ట్ రోజు మంచి భోజనం పెట్టి రెండో రోజు పప్పు పెడితే విసుక్కుంటారు కదా. అలా కాకుండా ఒక రోజు కన్నా రెండో రోజు మంచి పదార్థాలు పెడుతూ ఉంటే ఓహో వీళ్ళు నిజంగా మనల్ని ప్రేమిస్తారని అర్థమైపోద్ది కదా. ఈవిడైతే అదే రీతిగా చక్కటి చక్కటి భోజనాలతో ఆయన సంతోషపెట్టింది, ఆతిథ్యం ఇచ్చింది. మరి ఆతిథ్యం ఇవ్వటం మరువ రాదని బైబిల్లో కూడా ఉంది. శ్రేష్టమైన వ్యక్తిత్వం దైవ సేవకులకు ఆతిథ్యం ఇవ్వటమే. అందువల్ల ఎన్నో దీవెనలు పొందుతాం. దైవజనులు మన ఇంటి గడపతో, నా ఫ్రెండ్ ఒకసారి నీ దైవజనులు మీ ఇంటికి వస్తూ పోతూ ఉంటారా, అది ఆశీర్వాదం అని చెప్పింది. నిజంగా అది ప్రతి ఇంటికి అవసరం అండి. అది ప్రేమ అభిమానాలు చూపించాలి. రెండో రాజులు నాలుగు పదమూడులో శ్రద్ధ భక్తి శ్రద్ధలు చూపించింది. వచ్చినప్పుడల్లా ఇంటికి రావడం పరిపాటి. ఆమె చూపిన ఆతిథ్యం బహుగా ఆయన్ని ఆకర్షించింది. ఆ ఇల్లు సేద తీర్చుకోవడానికి ఎలీషా ఇష్టపడ్డాడు. వస్తూ పోతూ పోతూ ఉండే భక్తులు ఆ గది ఏర్పాటు చేద్దాం అనుకుంది కదా. మరి ఆ భర్త నీవు ఇష్టం అని చెప్పగానే నిర్మించింది, అది ప్రేమించింది. దాంట్లో ఉండే నాలుగు వస్తువులు గుర్తుపెట్టుకుందాం. మంచము, బల్ల, పీట, దీపస్తంభం. మంచము, బల్ల, పీట, దీపస్తంభం, ఈ నాలుగు వస్తువులు ఆత్మీయ అర్థాలు ఎంతో చక్కగా ఉన్నాయండి. ఇది డాక్టర్ నోవా గారు అంత డాక్టర్ అయి ఉండి అంత వైద్య వృత్తి చేస్తూ ఇంత చక్కగా సిద్ధపడి ఎన్ని వందల మెసేజెస్ పెట్టారో చెప్పలేదండి. ఆ మెసేజెస్ వీలైతే మీరు అందరూ మరి సేకరించుకుని అది ఆత్మీయ ఖాళీ సమయంలో ఆత్మీయంగా పొందాలని నేను కోరుకుంటున్నాను. అది శ్రేష్టమైన సమగ్ర క్రైస్తవ జీవితానికి ఉపయోగపడే వస్తువులు, ఆకర్షణీయంగా ఉండే వస్తువులు. ఎందుకంటే మరి ఇంటిలో వస్తువులు, మన ఇంటిలో ఈ నాలుగు వస్తువులు ఉన్నాయా? ఈ నాలుగు ఆత్మీయ అర్థంతో ఆలోచిస్తా ఆలోచించుకుందాం. మరి అతి దేవజనుల్ని సంతోషపెట్టాలని ఆ చేసినటువంటి ప్రయత్నంలో మరి మనం ఆ నిజంగానేనండి ఆ దూరదృష్టి గలది, ప్రేమ గలది. దేవుడు ఆత్మీయ పాఠాలు నేర్పిస్తున్నాడు. మంచం మొదటిది. యేసు క్రీస్తు మనకు మంచమే ఉన్నాడటండి. అది ఎట్లా ఆలోచిస్తే అలసిన వారికి మంచం నడుము వాల్చుకోవడం కావాలండి. మరి విశ్రాంతికి గుర్తు. విశ్రాంతి అనే మాట ఎక్కడుంది? మత్తయి పదకొండు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో ప్రయాసపడి భారం మోసుకువారా విశ్రాంతి ఇస్తాడు. విశ్రాంతి ఇచ్చే దేవుడు కాబట్టి అది మంచానికి పోల్చారు. సాత్వికుడును దీన మనసు గలవాడును మీ ప్రాణాలకి విశ్రాంతి లభిస్తుంది. నేడు మానవుడు విశ్రాంతి లేని వాడుగా పాపభారంతో ఉన్నాడు. మనిషి ప్రయత్నిస్తూనే ఉన్నాడు. దిష్టికి నెమ్మది లేదు. మరి పొంగుచున్న సముద్రం వంటి వాడే. యోబు ప్రార్థనలో కూడా విశ్రాంతి ఎక్కడా అని ప్రశ్నించాడు. యేసు మనల్ని ప్రేమతో పిలుస్తున్నాడు. మన దోషులమని మన మనసాక్షి నేరస్థాపన చేస్తుంది. పాపం చేసేటప్పుడు మనసాక్షి కూడా మనం తెలుపుతుంది. నెమ్మది ఉండదు, అనుమానాలు ఉంటాయి. విశ్రాంతినిచ్చేది మనకి మంచమే కదా. క్రీస్తు మంచానికి సాదృశ్యంగా ఉన్నాడు. అయితే మంచం నిన్ను భరిస్తూ ఉండాలి. అది బలహీనంగా ఉంటే పగిలి విరిగిపోద్ది ఎక్కగానే. అయితే మనం అది బరువైన మంచంగా ఉండాలి అంటే మన భారాలన్నీ ప్రభు భరించేవాడు, అన్ని విధాలా సరిపోయినవాడు. మరి మంచం పొట్టుగా ఉంటే అది సరిపడదు. యెషయా ఇరవై ఎనిమిది ఇరవైలో కూడా పండుకుంటకు మంచము పొడుగు చాలదు, కప్పుకుంటకు దుప్పటి అనే మాట కూడా ఉందండి. అది విశ్రాంతి ఇవ్వదు. క్రీస్తే మనకు చాలని దేవుడు విశ్రాంతి ఇచ్చేవాడు, విశ్రాంతి నెమ్మది ఇచ్చే ప్లాన్ చేశారు. అయితే మీరు యెషయా చక్కగా ఇశ్రాయేలీలకు మర్చిపోయి అసహనంతో ఉండేటువంటి అనుభవాలు చక్కగా చెప్పాడు. అందుకనే దేవుడు మర్చిపోయినందుకు అష్షూరీయులకు శత్రువులకు అప్పగించి వాళ్ళకి పశ్చాత్తాపడి మళ్ళీ వాళ్ళ దగ్గరికి వచ్చేదాకా ప్లాన్ చేశాడు దేవుడు. చుట్టూ ఎన్నో పట్టణాలు స్వాధీనపరిచేసుకున్నారు. యెషయా ముప్పై నాలుగు ఒకటి నాలుగు వరకు ఆయన ఆశ్రయించలేదు, లోబడలేదు. కష్టం వస్తే మరి దేవుని ఆశ్రయించకుండా ఐగుప్తుని ఆశ్రయించారు. మంచమైన క్రీస్తుని వదిలిపోయారు. మంచమైన క్రీస్తు చాలదని తలించారు. క్రీస్తు మాత్రమే మన భారాలు భరించేవాడని గ్రహించుకోవాలి. మరి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది వరకు చార్లీ బతికాడండి. వాడు మాట్లాడకుండానే యాక్షన్ ద్వారా నవ్వించాడు. కానీ తను విశ్రాంతి లేదు నాకు అని చివరిలో అసహనంగా చనిపోయాడు పాపం. క్రీస్తు మనకు మంచమై విశ్రాంతినిచ్చే దేవుడని గుర్తుంచుకోవాలి. అతను స్టీవ్ జాబ్స్ ఆయన మరి యాపిల్ సెల్ ఫోన్ సృజించిన వాడట. ఇండియా వచ్చాడట విశ్రాంతి కోసం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో. కానీ క్యాన్సర్తో మరణించాడు. విశ్రాంతి లేకుండానే చనిపోయాడు. ఏదైనా విశ్రాంతి లేని వాళ్ళుగా మనం ఉండకుండా ప్రభు దగ్గర మనం విశ్రాంతి పొందే వాళ్ళంగా ఉందాం. అయితే మరి మైకిల్ జాక్సన్ కూడా విశ్రాంతి లేదు, మత్తుమందు తీసుకుని చనిపోయాడు. చాలా మంది నండి అశాంతితో చనిపోయే అనుభవాలు మనం వింటున్నాం. క్రీస్తు అయితే మనకి బలమైన వాడు, చాలినవాడు, విశ్రాంతి ఇచ్చేవాడని మనం ఆశ్రయిద్దాం. రెండవది బల్ల. బల్లపై అతిథి భోజనానికి మనం బల్ల సిద్ధపరుస్తాం. మరి క్రీస్తు ప్రభురాత్రి భోజనం అప్పుడు కూడా బల్లారాధన అంటాం. బల్లారాధన అనే మాటే ఉంటది. అది రొట్టె ద్రాక్షరసం తీసుకుని ప్రభుతో సహవాసం చేస్తాం. మన ప్రభుతో ఆదామహవ్వలు అది కన్నా మూడు ఎనిమిదిలో ఎంత చక్కగా సహవాసం చేశారు, వాళ్ళతో నడిచాడు, ఎంత చక్కని అనుభవం. పాపం వల్ల వారి సహవాసం కోల్పోయారు. అయితే ఆ పరిశుద్ధతకి అపవిత్రతకి పొందులేదు కదా. అయితే క్రీస్తు ఎంత అనంతుడు, ఆయన మరి దేవుడు, మానవుడు, మరి ఆ క్రీ దేవుడు. అందుకని రెండు కూడా son of man and son of God. అందుకని ఈయన మధ్యవర్తిగా మనకున్నాడు, సంధి కుదిర్చేవాడు. ఒక చక్కటి ఎగ్జాంపుల్ చెప్పాడండి నోవా గారు. ఏంటంటే ఒక చైనా వాడు తెలుగువాడు ఉన్నాడు అనుకోండి, వాళ్ళిద్దరికి సంధి కుదిర్చా అనుకోండి, ఆ మధ్యవర్తికి ఏ భాష రావాలి? చైనా భాష రావాలి, తెలుగు రావాలి, రెండు వచ్చుండాలి. అలాగే రెండు వచ్చుండే వ్యక్తి అది దేవుడు మానవుడు అయ్యుండేటువంటి క్రీస్తే మనకి మన మధ్య సంధి కుదిర్చేటానికి సరిపోయినవాడు. అందుకనే సిలువలో మన దేవునికి మన చెయ్యి అప్పగించి సమాప్తం అనగలిగాడు కదండి. పాపం ద్వారా తెగిపోయిన బంధాన్ని తిరిగి పునరుద్ధరించడానికి మానవుడే వచ్చి మనల్ని ఆదరించాడు. అయితే ఒక చేతిని మన దేవు దేవుని చేతికి అప్పగించిన అనుభవం ఎంత గొప్ప అనుభవం అండి. రాజీ కుదిర్చాడు. అప్పుడు బలభోజనం సిద్ధపడుతుంది. అప్పుడే చక్కటి వచనం ఉంది, ప్రకటన మూడు ఇరవై, తలుపు వద్ద నిలిచి తట్టుచున్నాను, నాతో కూడా అతను, నాతో నేను అతనితో భోజనం చేస్తామని చెప్పాడు. తర్వాత ఇంకొక చక్కటి ఎగ్జాంపుల్ నిన్నే చెప్పాను. దావీదు సౌలు కుటుంబంలో మేలు చేయడానికి ఎవరన్నా ఉన్నారా, ఉపకారం చేయదలుచుకున్నానని మెఫీబోషెతుని పిలిపించి కుంటివాణ్ణి ఆ బల్ల మీద భోజనం పెట్టడానికి చేశారండి. అక్కడ అర్థాలు కూడా చక్కటి అర్థాలు. లొతిబర దగ్గర ఆ ప్రాంతంలో మేతలేని స్థలంలో ఉన్నాడు. అక్కడ మరి మాకీరు అమ్మివేయబడిన స్థలంలో ఉన్నాడు, నల్లని వాడు అని అర్థం సైతాను. అయితే మనము నల్లని వాడు సైతాను ఆధీనంలో ఉండి మరి మేత లేని స్థలంలో ఉన్నప్పుడు మనల్ని ప్రేమతో పిలిచి మరి దావీదు క్రీస్తుకు సాదృశ్యంగా మనల్ని మెఫీబోషెతుతో కంపేర్ చేసుకుంటే అటువంటి స్థలంలో ఉన్న వాళ్ళని ఏ విధంగా ఆయన తెచ్చాడో అలాగే మనల్ని కూడా ఆయన ఆహ్వానిస్తున్నాడు, ఆయన మనల్ని ఉద్ధరిస్తున్నాడు. అది గుర్తు పెట్టుకుందాం. మంచం క్రీస్తు గుర్తు, మరి మరి రెండవది మరి సహవాసానికి గుర్తు మనకి బల్ల, మూడవది పీట. పీట అర్థం మరి పీట వేసుకొని కూర్చుంటాం అంటే మరి గురువు దగ్గర నేర్చుకోవడానికి పీట కావాలి. మరి ప్రభు దగ్గర ఈ ఎలీషా ప్రవక్త ఉపదేశాన్ని పీట దగ్గర కూర్చొని పొంది మనకి వాక్యం ఆ స్త్రీకి వాక్యము అందించడానికి ఆవిడ కోరుకునే అర్థంతో ఆ పీట ఇచ్చింది. మనకు కూడా ఆ పీట అనుభవం కావాలండి. మరి ఏ విధంగా షునేమేరియాలో ఆ ఉపచారం చేసిందో, బేత్నియాలో క్రీస్తుకు కూడా మరియా, మార్త, లాజర్ ఇంట్లో కూడా అటువంటి ఆతిథ్యమే దొరికింది. అక్కడ కూడా మరియా మరియా నిజంగానే మరి పీట అనుభవం పొందింది. దేవుని దగ్గర చక్కగా నేర్చుకుంది. క్రీస్తు పాదాల దగ్గర ఎంతో మంచిగా కూర్చుని చక్కగా నేర్చుకోవడం జరుగుతుంది. శిష్యుడు అంటే క్రమశిక్షణ పొందినవాడు, నేర్చుకునేది, దేవుని చిత్తం తెలపమని అడుగు అడుక్కునేవాళ్ళు. చక్కటి మాట ఉందండి ద్వితీయోపదేశకం ముప్పై మూడు మూడు, జనములను ప్రేమించును ఆ ప్రేమించుచు వారిని పాదముల వద్ద సాగిలపడి నీ ఉపదేశం అంగీకరించెదరు. పాదముల వద్దకు సాగిలపడి ఉపదేశం అంగీకరించే అనుభవం మనకు కావాలండి. సాగిలపడదాం, ఉపదేశం అంగీకరిద్దాం. ఎలీషా మరణించాక సమాధి చేస్తే కూడా మరి సైనికుడు తెచ్చి సమాధిలో పెడితే ఎముకలకే అంత శక్తి వచ్చి ఆడు బతికాడంటే బతికుండగా ఎంత శక్తివంతమైన సేవ చేశాడండి. దుప్పటి వేయగానే రెండింతల ఆత్మ పొంది రెట్టింపు ఆ మరి సంఖ్య గల అద్భుతాలు చేశాడు. అది కూర్చుని శక్తి పొందాడు. నాలుగోదిగా దీపస్తంభం. అది చక్కటి మాట. సమగ్ర జీవితానికి నాలుగో వస్తువు ప్రకాశించే సాక్షిగా మన జీవితం ఉండాలి. చీకట్లో ప్రకాశించాలి. దీపం వెలిగిస్తే చీకటి పారిపోతుంది. వెలిగించబడిన దీపంగా మనం ఉండాలి. లోకానికి వెలుగై ఉన్నాడు క్రీస్తు, మన కూడా వెలుగై ఉన్నామని చెప్పాడు. మరి మన మన సాక్ష్యం వెలుగుమయంగా ఉండాలి. యోహాను మండుతున్న ప్రకాశించిన దీపమై ఉన్నాడని గొప్ప సాక్ష్యం పొందాడు. మనం అలాగే ఉండాలి. మత్తయి ఐదు పదహారులో మనుషులు మీ సత్క్రియలు చూచి వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి. దే క్రీస్తు వెలుగుతూ ఉండాలని కోరుకుంటున్నాడు. చీకటిగా ఉన్నామా, వెలుగుగా ఉన్నామా? మండాలి. మండే క్రైస్తవులు చీకట్లో మనం వెలుగుతో ప్రకాశించుతూ ఉండాలి. క్రైస్తవుని సాక్ష్యం వెలుగుతూ ఉండటమే. క్రైస్తవుడు మండుచు ఉన్న క్రైస్తవుడు ఉన్న చోటే వెలుగుంటది. మన జీవితాలు అనేకులను వెలిగించాలి. ఈ నాలుగు వస్తువులు ఎంతో విలువే. అందుకనే ఒకటి పేతురు రెండు తొమ్మిదిలో చీకట్లో నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనం పిలిచాడని చెప్పి ఉంటుంది. కాబట్టి క్రైస్తవుడు మరి ఈ నాలుగు వస్తువులు కూడా మనకి ఎంతో చక్కటి అనుభవాన్ని ఇస్తాయి. మరి అసలు గది సిద్ధం చేయడం ఒక భాగము, దానిలో వస్తువులు, మంచం విశ్రాంతి, బల్ల సహవాసము, పీట ఉపదేశము, నాలుగు సమ సమగ్రమైన సాక్షి జీవితం చూపిస్తుంది. ఈ అనుభవాలు నాలుగు మనలో ఉన్నాయా? ఏ లేవో సరిచేసుకుందాం ప్రభు కృపలో. మరి అది మరి ఈ నాలుగు అనుభవాలను పొందుకుని క్రీస్తుకు సన్నిహితులమై నిత్య రాజ్యానికి వారసులు అవటానికి మనం ప్రయాసపడదాం. అట్టి కృప మనకు దేవుడు అందించుగాక. ఆమేన్.